ఇప్పుడు విక్రమార్క గారు అసలు ప్రశ్న ఒకటి ఆయన మాట్లాడిందంతా ఒకటి సార్ ప్రశ్నకు సమాధానం ఏమంటే ఇక వడ్లు మేమే కొడున గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ లో వడ్లు కొనలేదు మేము పైసలు ఇవ్వలేదా సార్ ఇప్పుడు వారు ఒకటి వ్యవసాయానికి ఉచిత విద్యుత్తుకు బీఆర్ఎస్ ఐంలో డబ్బులు ఇవ్వలేదు అన్నారు నేను ఏం ఛాలెంజింగ్ అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఉచిత విద్యుత్కు బీఆర్ఎస్ ఐయాంలో మేము విద్యుత్ శాఖకు చెల్లించాము నంబర్ వన్ వారు మాట్లాడుతూ మిత్తిల గిట్ట చెప్పిండు ఆర్బిఐ నివేదిక ప్రకారంగా రెండు వేల తొమ్మిది వందల కోట్లు మాత్రమే మిత్తి కాగు రిపోర్ట్ ప్రకారంగా రెండు వేల ఒక వంద కోట్ల రూపాయలు మిత్తి కడుతున్నారని కాగు ఆర్బిఐ చెప్పింది ఒకటైతే బట్టి గారు సభలో చెప్తున్నట్టు తప్పు విషయాన్ని వారి సభను తప్పుదో పట్టిస్తున్నారు అధ్యక్ష లక్ష ఇరవై ఏడు వేల కోట్లు అప్పు తెస్తే ఏమన్నా ఒక్క ప్రాజెక్ట్ కట్టిందా అధ్యక్ష మేము మా బిఆర్ఎస్ లో మిషన్ భగీరథ మల్లన్న సాగర్ రంగనాయక్ సాగర్ ఎన్నో ప్రాజెక్టులు కట్టి ఆస్తుల కల్పన చేసింది బిఆర్ఎస్ అయితే అప్పులు చేసి వీళ్ళు కేవలం కమిషన్ల కోసం పంచుకొని తిన్నారు తప్ప వాస్తవానికి జరిగింది ఏం లేదు అధ్యక్ష నేను మీ ద్వారా కోరుతా ఉన్నా దయచేసి ఈ అంశం మీద చర్చ పెట్టండి ప్రజలకు వాస్తవాలు తెలియాల్సిన అవసరం ఉంది మీరు ప్రివిలేజ్ పోషన్ కన్సిడర్ చేసి చర్చ పెట్టాలని కోరుతూ సభను తప్పుతో పట్టిస్తూ బట్టి గారు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ